నమస్తే, నేను సిరి. ప్రముఖ టెక్ కంపెనీ గూగుల్ ఉద్యోగస్తులైతే చాలా అసంతృప్తిగా ఉన్నారు వారికి వచ్చే వేతనాల గురించి అని చెప్పేసి చాలా వార్తలు వినిపిస్తున్నాయి. దానికి తోడు ఈ మధ్య మనం చూసుకున్నట్టయితే చాలా మందిని ఉద్యోగుల్ని తొలగిస్తున్నారు. సో అసలు ఏమైంది, ఎందుకు ఇంతమందిని ఉద్యోగాల నుంచి తొలగిస్తున్నారు, అలానే వేతనాలు కూడా ఎందుకు ఇంత తక్కువగా ఇస్తున్నారు అనే అంశం ఇప్పుడు చర్చనీయాంశమైంది. సో దానికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ durgavadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే ప్రముఖ టెక్ కంపెనీ గూగుల్ అనేది మనకు అందరికీ తెలిసిందే. అసలు గూగుల్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. కానీ అందులో పనిచేస్తున్న ఉద్యోగస్తులు మాత్రం కాస్తగా చాలా వరకు అసంతృప్తిగా ఉన్నారంట. అది ఏంటంటే సరైన వేతనాలు లేవంట వాళ్ళకి. అండ్ ఇంకొకటి ఏంటంటే గత నెలలో మనం చూసుకున్నట్టయితే కొన్ని వేల మందిని లే ఆఫ్ వాళ్ళకి ప్రకటించి ఆ ఉద్యోగస్తులని ఉద్యోగాల నుంచి తొలగించడం జరిగింది. ఇంతకు అసలు ఏం జరుగుతుంది IT ఫామ్లో, అసలు ఏం జరుగుతుంది అంటారు?
మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసాక ఉద్యోగాల్లో కోత వచ్చేస్తుంది. మీరు చెప్పినట్టుగా గూగుల్ 60,000 మందిని తీసేసింది. అందులో మేనేజర్లు ఉన్నారు, డైరెక్టర్లు ఉన్నారు, వైస్ ప్రెసిడెంట్స్ ఉన్నారు. ఇట్లా రకరకాల స్థాయిల్లో వాళ్ళని తొలగించడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకి జీతాలు పెంచారు 2025లో. పెంచాక మన మీటింగ్లో ప్రతి వాళ్ళు అసంతృప్తిని వ్యక్తం చేశారు. అంటే మాకు ప్యాకేజీ అనుకున్న స్థాయిలో పెరగలేదని. సో ఈ ప్యాకేజీ ఎందుకు పెరగలేదు అనే దానికి వైస్ ప్రెసిడెంట్ జాన్ కేసీ అని ఆయన ఏం రిప్లై ఇచ్చారంటే, గతంతో పోలిస్తే 8% నుంచి 10% వరకు పెరిగింది, అంటే గత సంవత్సరంతో పోలిస్తే. తర్వాత ఎట్ అన్ యావరేజ్ 3% పెరిగిందట. అంటే ఇందులో టెక్నికల్, నాన్ టెక్నికల్ ఉంటారు కదా. సో టెక్నికల్ వాళ్ళకి ఎక్కువ పెరిగినట్టు, నాన్ టెక్నికల్కి ఎక్కువ పెరగలేదు. అయితే మాకు పెంచాలనే ఉంది కానీ వాళ్ళ పనితీరు బట్టి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు బాగా పనితీరు ప్రదర్శిస్తే వాళ్ళకి ఎక్కువ శాతం ఇస్తాము, అంతకు మించి మేము చేయగలిగింది ఏం లేదంటున్నారు ఆయన. అయితే మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఉద్యోగస్తులు చాలా కష్టాలు ఎదుర్కొని ఉన్నారు చెప్పాలంటే. అంటే టెక్నికల్గా మనం ఎంత ముందుకు వెళ్తున్నామో వ్యక్తిగతంగా మనం అంత నష్టపోతాం.
రైట్.
ఇప్పుడు మీకు గుర్తుంటే కనుకైతే కంప్యూటర్స్ వచ్చాక చాలామంది ఉద్యోగాలు పోతాయి అనుకున్నారు, కానీ ఉద్యోగాలు వచ్చాయి, ఇంకా ఎక్కువ మందికి వచ్చాయి.
రైట్. అంటే ఆ సాఫ్ట్వేర్స్ అన్ని నేర్చుకోవడం.
సో నేర్చుకోవడం అంతా ఉంటుంది. సో ఇప్పుడు ఏఐ వల్ల బిగినింగ్లో మనకి ఇలా అనిపించవచ్చు, అయ్యో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల మనం నష్టపోతున్నామా అని. These are all temporary అంటా నేను. ఇప్పుడు మనం మొమెంటరీగా ఏది డెసిషన్స్ తీసుకోకూడదు, దేని మీద మాట్లాడేయకూడదు. ఈ టెంపరీగా నడుస్తాయి ఇవన్నీ కూడా.
రైట్.
తర్వాత మేధ అనేది, మనిషి మేధ అనేది ఎప్పుడు కూడా అవసరమే
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వర్క్ చేయాలన్నా కూడా మనిషి కావాలి కదా మళ్ళీ కూడా.
కొంతవరకే. ఎస్, మనిషి కావాలి కొంతవరకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది. ఇప్పుడు మనం పని మనిషిని మాన్పించుకుంటున్నామా? మాన్పించుకోవట్లేదుగా. బట్టలకి మెషిన్ ఉన్నా కూడా కొన్ని బట్టలు చేతితోటే ఉతుక్కోవాలి, ఎస్పెషల్లీ ఇన్ ఇండియా.
హ్మ్.
మనం వేసుకునే మన ఎటైర్ మనం ఉతుక్కుని తీరాలి కొన్ని.
ఖచ్చితంగా.
కాబట్టి ఎవరికి కూడా కొరత ఉండదు, పనికి కొరత ఉండదు. కాకపోతే కొన్ని విషయాల్లో మనకి కొంత తగ్గచ్చు. దానికోసమని మేము ఉద్యోగాలు మానేస్తామంటే అసలే ఉద్యోగాలు లేక ఏడుస్తూ ఉంటే ఉన్న ఉద్యోగం వదిలేసుకుంటే ఎట్లా?
రైట్.
అది తొందరపాటు చర్యలకు వెళ్ళొద్దు. వీళ్ళు సాఫ్ట్వేర్లో వాళ్ళకి కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఉంటుంది. అంటే మన అవసరం ఉంటుంది ఖచ్చితంగా అని ఉంటుంది, కరెక్టే.
హ్మ్.
కానీ అవసరం ఉంది కదా అని మనం తొందరపడి మానేస్తామనుకోండి, ఇప్పుడు మన చేతిలో ఒకటి ఉన్నాక రెండోది వదులుకోవాలి.
రైట్.
అది లేకుండా నేను ఉద్యోగం వదిలేశాక నన్ను పిలుస్తాడంటే వాడు పిలవడు. ఇప్పుడు మీరు మీడియానే తీసుకోండి. ఒకప్పుడు మీడియా జాబ్స్ అంటే ఓ ఆనందంగా ఉండేది.
రైట్. రైట్.
ఇప్పుడు ఏముందండి మీడియా? జీతాలు ఎవడిస్తున్నాడు సరిగా? ఏ పెద్ద సంస్థ ఇస్తోంది? ఈనాడు లాంటివి ఇస్తున్నాయా? ఈనాడు ఏం చేశారు? తీసుకెళ్ళి రామోజీ ఫిలిం సిటీలో పెట్టుకుని ప్రభుత్వం చెప్పిన వేతనాలు ఇస్తున్నారా వాళ్ళకి?
హ్మ్.
ఇక్కడ ఉంటే ఎక్కువ వేతనాలు ఇవ్వాలని అక్కడికి మార్చేశారు.
హ్మ్. హ్మ్.
అంటే మీరు ఈనాడుని అంటారా అని అంటారేమో మీరు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఖచ్చితంగా 30వ తారీఖు జీతాలు ఇస్తారు కాబట్టి ఎంప్లాయీస్ హ్యాపీగా ఉండొచ్చు, అంతవరకే.
కానీ సరైన వేతనాలు లేవు.
వేతనం లేదు, లేదు కదా, ఉండదు కూడా.
హ్మ్.
20,000 కంటే ఎవడైనా ఇస్తాడా మీకు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు గూగుల్ ఉద్యోగస్తులు అనేది ఏంటంటే ఇంత పెరిగిపోయాయి కదా, జీవన వ్యయం పెరిగిపోయింది కాబట్టి మరి మనందరం కూడా అవస్థపడుతున్నామండి.
చాలా నిజంగా.
ఇప్పుడు మీరు ఇవాళ కందిపప్పు కొంటారండి, రేపు మీరు కొట్టుకెళ్ళేసరికి 5 రూపాయలు మినిమం పెరుగుతుంది దాని మీద. ఇది ఆఫ్టర్ కరోనా. మీరు బిఫోర్ కరోనా, ఆఫ్టర్ కరోనా మీ జీవితాన్ని మీరు విభజించుకోవాలి.
చాలా
No other go for you, it's a fact.
యాక్చువల్‌గా ఏమనుకున్నారంటే అందరికీ విలువలు తెలిసినాయి. ఎలా ఉండాలో తెలుస్తుంది కరోనా తర్వాత అని అనుకున్నారు కానీ, అది ఇంక చాలా ఆపోజిట్ ఇంకా ఇంకా ఘోరంగా అయిపోయింది.
ఏమి లేదండి, ఆ మొమెంటరీ, అది కూడా మొమెంటరీనే. అప్పుడు బిగినింగ్లో అందరూ కూడా అమ్మో ఇలా ఉండకూడదు, మనం చాలా ఇదిగా ఉండాలి అనుకుని శుభ్రంగా ఇళ్ళు కొనుక్కున్నారు, పొలాలు కొనుక్కున్నారు, అన్నీ కొనుక్కున్నారు. కానీ బుద్ధిలో మార్పు అయితే రాలేదుగా, రాదు కూడా.
రైట్. హ్మ్.
ఎందుకంటే మనం మనుషులం కాబట్టి, మన అన్నం తినే మనుషులం కాబట్టి మనం ఇలాగే ఉంటాం.
హ్మ్. హ్మ్.
గడ్డి తినే పశువులకి బుద్ధి ఉంటుంది. సీరియస్లీ ఇది మనం యాక్సెప్ట్ చేయాలి.
హ్మ్.
ఎందుకంటే అది మనిషి విధానం అంతే, మారడు మనిషి, కొద్ది వరకు మార్పు రావచ్చేమో అంతే.
రైట్. హ్మ్.
సో ఏది ఏమైనా నేను అనేది ఏంటంటే ఇవాళ గూగుల్ ఉద్యోగస్తులనే కాదండి, ఐటీలో పనిచేసే వాళ్ళే కావచ్చు, మీడియాలో పనిచేసే వాళ్ళే కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, కోపంతో ఉద్యోగాలు మానేస్తే కుటుంబాలు రోడ్డున పడతాయి.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా.
కాబట్టి తొందరపాటొద్దు. ఓకే మీకు అది నచ్చలేదు, ట్రై ఫర్ సంథింగ్ ఎల్స్. అది వచ్చాక మీరు
హ్మ్. హ్మ్.
అప్పుడు మీరు ఆలోచించుకోండి. అంతేగాని మీరు ఫస్ట్ ఒక రెసిగ్నేషన్ లెటర్ ఇచ్చే ముందు మీ కుటుంబం గురించి ఆలోచించండి.
రైట్.
వాళ్ళని మీ కళ్ళ ముందు తెచ్చుకోండి. అయ్యో నా భార్య ఉంది, నా పిల్లలకి చదువులు, లేకపోతే అమ్మా నాన్నని చూసుకోవాలి, లేకపోతే ఈ ఈఎంఐ కట్టాలి. ఫస్ట్ వాళ్ళకు ఉండేది పెద్ద బర్డెన్ ఈఎంఐ అండి.
ఖచ్చితంగా.
కారు ఈఎంఐ, ఇంటో ఈఎంఐ, ఇంకేదో ఈఎంఐ, బతుకంతా ఈఎంఐలే.
హౌస్ లోను.
ఈ ఈఎంఐ కట్టకపోతే వాడు మొత్తం అన్నీ వచ్చి తీసుకెళ్ళిపోతాడు. మనం పరువు పరువు అనుకుంటే ఇంకేం పరువు. కాబట్టి ఫస్ట్ ఆలోచించుకోవాల్సిన కుటుంబం కూడా కాదు ఈ లెక్కన, నేను చెప్పింది తప్పు. ఇప్పుడు ఫస్ట్ ఈఎంఐ, తర్వాత కుటుంబం.
బాకీలు. అంతే కదా మేడం. బ్యాంకు రుణాలే, బ్యాంకు నుంచి కట్టే బాకీలే కావచ్చు, మనుషులకు కట్టే బాకీలే కావచ్చు, ఏదైనా కూడా.
అదే లోన్స్, అదే చెప్తున్నా, లోన్స్ ఇవన్నీ గుర్తు తెచ్చుకుని ఈఎంఐని గుర్తుపెట్టుకుని ఉద్యోగాలు మానకండి దయచేసి, అంతే మనం చెప్తాం.
అంటే ఏదైతే వాళ్ళకి తక్కువ చూపిస్తున్నట్టు, అంటే వాళ్ళు చేసే పనికి చాలా తక్కువ ఈ వేతనాలు అన్నట్టు వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో మరి దీన్ని ఎలా చూడాలంటారు? అంత తక్కువ వేతనాలకు పని చేయమని మీరు చెప్తున్నారా ఏంటంటారు మరి?
ఏమండి, మీరు ఒక ఉద్యోగానికి వెళ్ళినప్పుడు you know how much you will get.
Yes.
మీకు ఇష్టమై జాయిన్ అవుతారుగా. జాయిన్ అయిన వెంటనే నాకు ఏడాదికే పెరిగిపోవాలంటే మీరు పనితీరు చూపిస్తే పెరుగుతుంది.
రైట్.
వాడెవడికో పెరిగింది నాకు పెరగలేదంటే వాడు ఎంత పని చేశాడో గమనించు.
ఖచ్చితంగా.
నేను తక్కువకు పని చేస్తావు ఎక్కువకు పని చేస్తావు నేనెవరు చెప్పటానికి. వాడు ఉద్యోగానికి పిలిచినప్పుడు నీకు ఇష్టమై నువ్వు వెళ్తున్నావు, that is your choice.
Right.
వాడికి ఎందుకు పెరిగింది అని ఆలోచించుకుని వాడు ఎంత కష్టపడ్డాడో చూసుకుని నువ్వు కష్టపడు, అప్పుడు నీకు పెరుగుతుంది.
Right. Right madam. Right. Thank you so much madam.